ఫ్రెండ్స్, ఈరోజు లంచ్కి వచ్చేసి చూసారా ఫ్రెండ్స్, టమాటో ఎగ్ కర్రీ చేస్తున్నాను. బాయిల్డ్ ఎగ్ చూడండి, ఇంత సూప్ సూప్ గ్రేవీ, చిక్కటి గ్రేవీతోని మెంతికూర, ఇంకా పుదీనా, కరివేపాకు చిన్న చిన్న ఆకులతోని ఫ్లేవర్తో చేసుకుంటున్నాను. ఎంత మంచి అద్దరే టేస్ట్తో tomato curry, tomato boiled egg curry చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, నాది రెడీ అయింది. అంటే ఇంకా ఉడకలేదు, టమాటాలు అన్నీ వేసేసుకున్న, ఉప్పు కారాలు అన్నీ వేసేసుకున్నా. చూడండి, మెంతికూర తోటి చాలా బాగుంటుంది టమాటా కర్రీ. పుదీనా కూడా వేసాను, కరివేపాకు కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ప్లస్ ఇందులో బాయిల్డ్ ఎగ్స్ పొట్టు తీసుకొని ఘాట్లు లెక్క పెట్టుకొని ఇందులో వేసుకుంటాను. అటు కర్రీ అవుతుంటే ఇటు వేడి వేడి అన్నం ఇక్కడ రెడీ అవుతుంది. ఇంకొక వన్ మినిట్ అయితే అన్నం కూడా బంద్ చేసుకుంటాను. ఈ బాయిల్డ్ ఎగ్స్ ఘాట్లు పెట్టుకున్నాను చూడండి. ఘాట్లు పెట్టుకునే ముందు ఫస్ట్ ఏంటంటే, ఫస్ట్ దీంట్లో ఉప్పు కరెక్ట్, ఉప్పు కారాలు కరెక్ట్ కలిసిందా మళ్ళీ ఒకసారి చూసుకుంటా. చూసుకున్న తర్వాతనే ఎగ్స్ వేస్తాను. ఎందుకంటే ఈ సూప్ అనేది దాంట్లోకి వెళ్ళి టేస్ట్ సూపర్ అదురుతుంది అన్నట్టు చాలా బాగుంటుంది టేస్ట్. నేను చూస్తాను, నేను జస్ట్ ఇలా చూసుకుంటున్నా. ఉప్పు కారాలు కరెక్ట్ కలిసినాయి చూసుకున్నాను. ఎందుకంటే నేను ప్లేట్లోనే వేసి చూసాను టేస్ట్. చేతుల మీద వేసుకుందామంటే ఇది చేతిలో వీడియో షూట్ చేస్తున్నాను కానీ చేతిలో ఉన్నది కాబట్టి. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచి స్మెల్ వస్తుందో. ఘాట్లు పెట్టుకున్నా చూడండి. ఈ ఘాట్లలోకి ఇగో ఈ ఘాట్లోకి అంతా ఈ సూప్ అంతా వెళ్తుంది. తర్వాత ఈ సూప్ని అంతా దీని మీద వేసుకోవాలి ఇట్లా. చూడండి ఫ్రెండ్స్, ఈ సూప్ అంతా ఇంట్లోకి వెళ్తుంది. నేను మళ్ళీ చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్, ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకొని బంద్ పెట్టుకుంటాను. మూత తీసుకున్నాను. మూత తీసేసి ఇప్పుడు ఈ సైడ్ పెట్టుకుంటాను ఎగ్గును. చూడండి, చూసారా? మళ్ళీ ఈ సూపుని తీసి దీని మీద వేస్తా. ఎంత బాగుంటుంది అంటే చాలా బాగుంటుంది. ఇంకొక టూ మినిట్స్ ఇంకొక టూ మినిట్స్ నుంచి బంద్ పెట్టుకుంటా. చూసారా ఫ్రెండ్స్, నా సండే స్పెషల్ ఇదే టమాటా బాయిల్డ్ ఎగ్ మెంతికూరతో చేసా. సూపర్ ఉంటుంది టేస్ట్. చూసారా, ఇలా మొత్తం దీని మీద అంతా కర్రీలా పెట్టుకుంటాను. ఒక టూ అంటే టూ మినిట్స్ నుంచి బంద్ పెట్టుకుంటా. చూసారా, అద్దరే టేస్ట్తోనే నాది tomato boiled egg curry ready అయింది ఫ్రెండ్స్, మెంతి కర్రీతోనే. చూడండి ఫ్రెండ్స్, ఇక తింటాను వేడి వేడి అన్నం, వేడి వేడి కర్రీ. చూసానా ప్లేట్లోకి, చూసారా ప్లేట్లోకి వేసుకున్నాను, ఎంత కలర్ఫుల్గా ఉందో. చూసారా ఫ్రెండ్స్, నా వేడి వేడి అన్నం, వేడి వేడి టమాటా బాయిల్డ్ ఎగ్ కర్రీ మెంతి కర్రీతో చేశాను. ఎంత బాగుంది కలర్ఫుల్గా చూడండి ఫ్రెండ్స్. చూసారా, ఎంత బాగుందో. వేడి వేడి అన్నంలోకి ఇది కాలుతుంది, ఇది కాలుతుంది. ఇటు సైడ్ అన్నం పెట్టుకున్నా, ఇటు సైడ్ కర్రీ పెట్టుకున్నాను. ఇలా వేడి వేడి అన్నంలోకి ఎంత కలర్ టమాటా కర్రీ చూడండి. ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది మెంతి కర్రీతో. చూడండి అన్ని గ్రీన్ ఫ్లేవర్స్ చూడండి. తిక్కువగా తిన్నా లైట్గా తిన్నా బాగుంటుంది. ఇలా వేడి వేడి అన్నంలోకి చూడండి, ఇలా మొత్తం ఇలా ఉడికి ఘోరంగా కాలుతుంది ఫ్రెండ్స్. తుంచడానికి కూడా ఇబ్బందిగా ఉన్నదమ్మా, ఘోరంగా కాలుతుంది ఫ్రెండ్స్. ఇలా ఎగ్గు ముక్క పెట్టుకొని తింటే ఆ కిక్కే వేరు ఫ్రెండ్స్. చూడండి, ఫస్ట్ ముద్ద వచ్చేసి మా వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్ కోసం తినండి. ఇప్పుడు నేను తిని చూపిస్తాను.
బా, నా Sunday special curry tomato boiled egg. Chicken mutton కూడా పనికిరాదు ఫ్రెండ్స్, ఇంత మంచి కర్రీ ముందు. ఎంత బాగుంది తెలుసా, సూపర్ ఉంది ఫ్రెండ్స్.
ఈ మధ్యలో వీడియోస్లలో ఒకటి చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. కొన్ని కొన్ని మిస్టేక్స్ వస్తాయి. మిస్టేక్స్ అంటే ఏంటిదంటే మాట తడబడడం. ఏం చేస్తున్నా తెలుసా ఫ్రెండ్స్, ఒక పని పెట్టుకుంటున్నా ఇంకో పని చేస్తాను, అక్కడ తడబడతాను. ప్లస్ ఇంకోటి, నిన్న పాట పాడేటప్పుడు కూడా ప్రతి మన దగ్గర పతి అన్న, అక్కడ కొంచెం క్షమించండి, మా అల్లుళ్ళకు ఫ్యాన్ కావాలి, నాకు చలి పెడతాను, ఫుల్ ఫ్యాన్ పెడతాండ్రు. అంతసేపు ఫ్యాన్ ఫుల్ పెట్టి పాట పాడడంతో నాకు ఎట్లా అంటే ఫుల్ చలి పెట్టింది ఫ్రెండ్స్. యాక్చువల్గా నాకు చలి ఉన్నది, అయినా కానీ అంత చలితో కూడా నేను పాట పాడిన, ఎందుకంటే ఫుల్ ఫ్యాన్ పెట్టిన, చలి కూడా బాగుంటుంది కదా ఫ్రెండ్స్. క్షమించండి ఏమన్నా మిస్టేక్స్ ఉంటే కూడా. మాట్లాడేటప్పుడు కూడా ఏం చేస్తానా, ఏం ఆలోచిస్తలేను, ఇటు వీడియో తీయాలి, ఇటు తీయాలి, అటు చేయాలి, అటు చేయాలి, దిగిపోయిన ఆ పని అటు ఇటు ఇటు అటు చేస్తా అంటే తోచక ఏదో టక్కున ఒకటి మాట్లాడబోయి ఒకటి మాట్లాడుతున్నాను. ఓకేనా, కొంచెం అడ్జస్ట్ చేసి అడ్జస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. అనాథని కదా, ఒంటరిదాన్ని కదా, నేను ఒక్కదాన్ని కదా, నాకు సపోర్ట్ ఎవరు లేరు కాబట్టి ఇక నన్ను నేనే చేసుకోవాలి కాబట్టి కొంచెం మిస్టేక్స్ అటు ఇటు జరుగుతాయి, ఏమన్నా క్షమించండి. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe.
నేనైతే ఇంకా తింటాను ఫ్రెండ్స్. Bye friends.